Hi guys, welcome back to our channel Local Lifestyle Vlogs and Talks. ఈరోజు రెసిపీ వచ్చేసేసి గోరుచిక్కుళ్ళు కొబ్బరి ఫ్రై. ముందుగా గోరుచిక్కులను క్లీన్ చేసుకుని వాటర్ వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు, నాలుగు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేయాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక పచ్చి కొబ్బరి తురుమును వేసి బాగా మిక్స్ చేసి కొబ్బరి బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. కొబ్బరి ఫ్రై అయిందని తెలియటానికి ఆయిల్ అనేది కొబ్బరి నుండి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత చిక్కుడు ముక్కల్ని దానిలో వేసుకుని బాగా మిక్స్ చేసి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, టూ టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకుని టూ మినిట్స్ ఫ్రై చేసిన ఫైనల్లీ కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో రుచికరమైన చిక్కుడు కొబ్బరి ఫ్రై రెసిపీ రెడీ అయిపోయినట్లే. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.